హాయ్ అండి, welcome to our channel Gayathri talks. అందరికీ శుభోదయం. అందరికీ కూడా ఆ శ్రీనివాసుని సంపూర్ణ అనుగ్రహం కలగాలని ఆశిస్తూ ఈ రోజైతే వ్లాగ్ని స్టార్ట్ చేద్దాం. ఈ వ్లాగ్ అయితే కనుక మనకి ధనుర్మాసంలో ఉన్నటువంటి వ్లాగ్ అండి. ఇది నేనైతే పోస్ట్ చేయడం మర్చిపోయాను, చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను, ఏమనుకోవద్దు. కాకపోతే ఇది అందరికీ కూడా మీ అందరికీ చాలా యూస్ఫుల్గా ఉంటుందని నా ఒక ఒపీనియను. ఇది 24వ రోజు పాసురం అండి. ఎందుకంటే ఆ రోజు స్వామివారికి మంగళహారతులు ఇస్తారు కదా, చక్కగా ఎంతో అందంగా డెకరేషన్ చేసి పళ్ళాల్ని సమర్పిస్తారు. వీళ్ళిద్దరు కూడా జీయర్ పరంపర, ఒకలేమో మా భజనా సంఘంలో అధ్యక్షులు, ఒకలేమో సభ్యురాలన్నమాట. ఆ రోజు మా ఊరిలో తాడేపల్లిగూడెంలో ఉన్నటువంటి విఘ్నేశ్వర రామాలయంలోను, వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో రెండు చోట్ల కూడా ఉదయం తెల్లవారుజామునే ఈ మంగళహారతులు అయితే సమర్పించడం జరిగిందనమాట. వాటి విశేషాల్ని మీతో షేర్ చేయడానికి ఈ రోజు వ్లాగ్ అయితే నేను చేస్తున్నాను. మీరు ఒక్కొక్క ప్లేట్ యొక్క అందం చూసి మురిసిపోవాలి, మళ్ళీ మళ్ళీ గుర్తుంచుకుంటారు. ఒకసారి అయితే చూడండి ఎంత అందంగా వాళ్ళైతే తెల్లవారుజామునే లేచి ముందే పళ్ళాలన్నీ చక్కగా ముత్యాలతో, రంగులతో, పువ్వులతో, ఇంకా అసలు వాళ్ళ ఐడియాలకి అంతే లేదనమాట. అంత బాగా అలంకరించారు. వాటి విశేషాలని మీ అందరితో పంచుకుందామని చెప్పి ఈ ఫొటోస్ని అన్నీ కూడా మీకు షేర్ చేస్తున్నాను. ఆ రోజు మామూలుగా రోజుకు ఒక పాసురంతో మనకి ఆండాళ్ అమ్మవారు స్వామిని కీర్తిస్తూ ఉంటారు కదా. 24వ రోజు పాసురాన్ని మనకి రెండు పేర్లు ఉంటాయి. ఒకటి మంగళాశాసన పాసురం అని అంటారు, రెండోది పోత్తి పాసురం అంటారు. ఆ రోజు పాసురంలో ఆ ఉన్నటువంటి 6 లైన్లో కూడా చివర మీరు గమనిస్తే గనక పోత్తి పోత్తి అని అంటూ ఉంటుంది. అందుకని దానికి పోత్తి పాసురం అని కూడా అంటారనమాట. మంగళాశాసన పాసురం అని పేరు. ఎందుకంటే స్వామికి మంగళం హారతలు చక్కగా అలంకరించినటువంటి పళ్ళాలతో హారతిస్తారు. ఆ రోజు స్వామిని ఆహ్వానించి ఆయన మండపం పైన వేచి ఉంటారనమాట. ఒక్కొక్క గుణాన్ని ఆయన కీర్తిస్తూ స్వామికి మన గోపికలందరూ అంటే మన కన్యకామణులు స్వామిని ఆరాధించే వాళ్ళందరూ కూడా అలా కీర్తిస్తూ స్వామికి హారతలు సమర్పించడం అనేది జరుగుతూ ఉంటుంది. స్వామిని భగవంతునికి మనకి ఇచ్చినటువంటి అన్నిటికన్నా మనం ఏమి కోరక్కర్లేదండి. ఏమి కోరకుండా మనం శ్రీకృష్ణుని ఆనందింపచేస్తూ ఆయనకి ఏది చేస్తే సంతోషంగా ఉంటారో అవి చేయడమే మన యొక్క భక్తి. అంటే శుద్ధ భక్తికి తార్కాణం అన్నమాట. స్వామి దగ్గర నుంచి ఏదో ఆశించి చేయక్కర్లా. మన పిల్లవాడికి మనం ఏమిస్తాడని చెప్పి మనం అన్నీ చేస్తాం చెప్పండి, వాడిని సంతోషపెట్టడానికి. అలాగే స్వామికి ఎలా ఉంటే మనం ఎలా ఇష్టమో అలాగే స్వామి గురించి స్వామి మీద ప్రేమతో ఒక రాధారాణి భక్తిలాగా, అలాగే ఒక గోపికా భక్తిలాగా, ఒక ఆండాళ్ తల్లి భక్తిలాగా ఉండాలన్నమాట మన భక్తి. ఒకసారి నేను మీకు ఈ రోజు యొక్క పాసురంలో యొక్క చిన్న గుణార్థాన్ని మీకైతే చెప్పడానికి ప్రయత్నిస్తాను. అదేంటంటే ఆ రోజు ఉన్నటువంటి ప్రతి పాదంలో కూడా స్వామికి మంగళం పాడతారన్నమాట. ఏంటంటే స్వామి వామనావతారంలో 3 అడుగులు అడుగుతారనమాట. ఒక అడుగు ముందు భూమి మీద వేస్తారు. రెండో అడుగు తర్వాత వామన మీద ఇలా వేస్తున్నప్పుడు, స్వామి నీవు భూమి అంతటినీ పాదాలను కొలిచావు కదా, మన నార్మల్గా మన గృహస్థాశ్రమం ఉన్నవాళ్ళు మనం ఏమనుకుంటాం, ఏముంది స్వామి కొలిచారు భూమిపై వేశారు అనుకుంటాం. కానీ తల్లి ఆండాళ్ తల్లి అలా అనుకోవటం లేదు. ఎలా అనుకుంటుందంట, స్వామి అమ్మో నీ పాదం కింద పర్వతాలుంటాయి, నదులు ఉంటాయి, ముళ్ళు ఉంటాయి, ఇంకా ఏమేమో సమస్త జగత్తంతా ఉంది కదా, నీ పాదాలు ఎంతగా కమిలిపోయే స్వామి అని చెప్పి ఆ పాదాలకి ఉపశమనం కలగడానికి నేను మంగళహారతి ఇస్తున్నాను అని చెప్పి అంటుందంట. అది నిజమైనటువంటి భక్తి అంటే. అలాగే రెండవ పాదంలో చూసుకుంటే కనుక రామావతారం. రామావతారంలో స్వామి అరణ్యాలు నడిచారు. తర్వాత లంకకు వెళ్ళి అక్కడ రాక్షసులందరూ సంహరించారు చూసావరా. ఆ సంహరించినటువంటి బలానికి నేను ముగ్ధుడి నీకు మంగళహారతిని సమర్పిస్తున్నాను, మంగళం ఇస్తున్నానని చెప్పని దాని యొక్క రెండవ పాదం యొక్క అర్థం అనమాట. అలాగే మూడవ లైన్లో మనం చూసుకుంటే శకటాసురుడు అనమాట. ఆయన్ని తిప్పి తిప్పి మన శ్రీకృష్ణుడు సంహరిస్తారు కదండి. ఆ శకటాసురుని సంహరించినటువంటి నీ కీర్తికి మంగళం పాడుతున్నాను స్వామి అని చెప్పి అంటున్నారనమాట. అలాగే గోవుని తీసుకెళ్ళినటువంటి వత్సాసురుడు, కపిలాసురుడు ఇద్దరు ఉన్నారు కండి, కపిసురుడు, వీళ్ళిద్దరికీ కూడా సంహరించినప్పుడు నువ్వు వాళ్ళని సంహరించినటువంటి నీ భంగిమకు మంగళం పాడుతున్నాను స్వామి అనేటువంటి నాలుగవ లైన్. అలాగే ఐదవ లైన్లో అయినటువంటి ఈయన మనకి ఇంద్రుడు రాళ్ల వర్షం అవన్నీ కురిపించినప్పుడు చక్కగా కుంభవృష్టి వర్షం పడుతున్నప్పుడు ఏమైంది, వాళ్ళందరినీ కాపాడడానికి స్వామి తన ఎడమ చిటినక వేలి మీద గోవర్ధనాన్ని ఎత్తారు కదండి. అందరినీ కాపాడాలనేటువంటి గుణం నీకు అంత చిన్న వయసులో ఎలా వచ్చింది స్వామి, నీ గుణానికి నేను మంగళం పాడుతున్నాను కన్నయ్య అని దాని యొక్క అర్థం. చివరగా స్వామి ఏం చేస్తారు, అందరినీ శత్రునాశనం చేస్తూ ఉంటారు, రకరకాల ఆయుధాలను కలిగి ఉంటారు. నీ దగ్గర ఉన్నటువంటి వేలాయుధానికి కూడా మంగళం పాడుతున్నాను తండ్రి, నీకు నిత్యం శుభం కలగాలి చండి అని చెప్పని మంగళాసనాలు ఆయన పాడుతూ మంగళహారతులు చూపిస్తూ ఎంతో ప్రేమతో కన్నయ్యకి చక్కగా అలంకరించి చూసారా. మనం ఒక పని చేయాలంటే ఇంట్లో మనకి ఇష్టమైన పని అయితే ఎలా ఉంటుంది, ఇష్టం లేకపోతే ఎలా ఉంటుంది. ఆ కన్నయ్య మీద ప్రేమతో చక్కగా ఎంతో శ్రమ కూర్చి ఆ తెల్లవారుజామున వచ్చి స్వామి ముందు చక్కగా దేవాలయం ముందు గొబ్బిళ్ళు పెట్టి చక్కగా వాళ్ళందరూ కూడా కన్నయ్యకి ముందు చక్కగా రౌండ్గా కూడి ఎంత చక్కగా నృత్యం చేస్తూ హారతలు సమర్పించి ఆడి పాడి అంటే ఒక గృహిణిగా వాళ్ళ యొక్క భక్తిని మనం చాలా ప్రశంసించాలి. ఇది సాధారణమైన విషయం కాదు. ఒక ఊరిలో చాలా మంది ఉండొచ్చు, వేలలో లక్షల్లో ఉండొచ్చు, కానీ ఎంతమంది ఇటువంటి శుద్ధ భక్తి చేయగలుగుతారు? మీకు నొక్కి నొక్కి చెప్పడానికి కారణం అదే. మనం స్వామి దగ్గరికి వెళ్ళి ఎప్పుడు మనకి ఎప్పుడు కోరికలు అడుగుతూ ఉంటే స్వామి నాకు అయ్యవ్వలేదు ఇవ్వలేదని కోరిక కోరక్కర్లేదు. మన కర్మ సంబంధం వల్ల ఎలా ఉంటే అలాగే ఉంటుంది. మనం అడిగితే కొంచెమే వస్తుంది, అడగపోతే అనంతమైనటువంటి కృష్ణ భక్తి మీ సొంతం అవుతుంది. ఈ ఒక్క విషయాన్ని మన జ్ఞాపకం తెచ్చుకుంటే జీవితంలో ఎంతో సంతోషంగా మనం ఉండనే ఉండగలం.
చూడండి, అందరూ కలిసి ముందు కూడి అవన్నీ ఏర్పాటు చేసుకొని స్వామి దగ్గర అన్ని పొద్దునే అభిషేకాలు అవన్నీ అయిపోయిన తర్వాత పూజ, అర్చన, మంగళహారతులు చక్కగా అయిపోయిన తర్వాత ఇలా చేసి మళ్ళీ ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళి మళ్ళీ దైనందిన కార్యక్రమాలన్నీ చేసుకోవాలి అంటే అది సాధారణ విషయమా? ఆ పళ్ళాలను చూసారా ఒకసారి? నామాలు, శంఖము, చక్రము, అసలు అన్ని వర్ణించడానికైతే నాకైతే మాటలు రావట్లే. మా భజనా సంఘంలోని ఇద్దరి మీ ఆల్రెడీ మీకు పోస్ట్ చేశాను. మా భజనా సంఘంలో అధ్యక్షుడు రాధిక్ గారు అని చెప్పి, ఇప్పుడు ఈ విఘ్నేశ్వర రామాలయంలో వీళ్ళందరికీ అధ్యక్షులుగా ఉన్నటువంటి లీలావతి గారు కానీ వీళ్ళందరూ వాళ్ళ సేవ నిజంగా నేనైతే చెప్పలేను, అంత బాగా చేస్తారు స్వామివారికి సేవ. వాళ్ళకి ఓపిక లేకపోయినా అంత బాగా సేవ చేయడం అంటే ఆ పరమాత్మ మీద ఎంత ఇష్టం ఉంటే అలా చేస్తారు చెప్పండి. ఒక్కొక్కసారి చూడండి ఎంత కన్నుల పండుగగా ఉన్నాయో అసలు. ఆ అలంకరించేటువంటి మంగళహారతలు, ఆ దీపాలు ఆవునేతితో చూసారా చక్కగా అలంకరించి ఎన్ని చేశారు. మనం కూడా అలాగా కన్నయ్య మీద నిస్వార్థమైనటువంటి ప్రేమ, ఏదో కోరికతో చేయడం కాదు, భగవంతుని మీద ప్రేమతో చేయాలి ఏదైనా సరే. అలాంటి భక్తి చేస్తే గనక ఖచ్చితంగా మనం కూడా భగవద్ధామాన్ని, వైకుంఠాన్ని తప్పకుండా చేరగలం.
వాసవాంబ జై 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 శ్రీ కన్యకాంబ జై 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 వాసవాంబ జై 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 శ్రీ కన్యకాంబ జై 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 పెనుగొండ వాసిని వాసవాంబ కుసుమాంబ పుత్రి కన్యకాంబ పెనుగొండ వాసిని వాసవాంబ కుసుమాంబ పుత్రి కన్యకాంబ కామితదాయిని వాసవాంబ కులవర్ధిని శ్రీ కన్యకాంబ వాసవాంబ జై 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 శ్రీ కన్యకాంబ జై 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 వాసవాంబ జై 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 శ్రీ కన్యకాంబ జై జై జై.
గోదాదేవి వచ్చేనమ్మా, మన ఆండాలు వచ్చేనమ్మా. గోదాదేవి వచ్చేనమ్మా, మన ఆండాలు వచ్చేనమ్మా. వచ్చేనమ్మా వచ్చేనమ్మా ఆండాలమ్మ వచ్చేనమ్మా. వచ్చేనమ్మా వచ్చేనమ్మా ఆండాలమ్మ వచ్చేనమ్మా. వచ్చేనమ్మా వచ్చేనమ్మా మన ఆండాలు వచ్చిందమ్మా. గోదాదేవి వచ్చేనమ్మా, మన ఆండాలు వచ్చేనమ్మా.
గోదాదేవి వచ్చేనమ్మ, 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 గోదాదేవి వచ్చేనమ్మ, గోదాదేవి వచ్చేనమ్మ, మన ఆండాలు వచ్చేనమ్మ, గోదాదేవి వచ్చేనమ్మ, మన ఆండాలు వచ్చేనమ్మ, గోదాదేవి వచ్చేనమ్మ, మన ఆండాలు వచ్చేనమ్మ. జై శ్రీరామ్.
నుడు రామచంద్రుడు కాక ఇంకెవ్వడు? తాగరా శ్రీరామ నామామృతం, ఆ నామమే దాటించు భవసా, ఆ నామమే దాటించు భవసాగరం. ఏ మూర్తి మూడు మూర్తులుగా వెలసిన మూర్తి, ఏ మూర్తి ముజ్జగంబుల మూలమౌ మూర్తి, ఏ మూర్తి శక్తి చైతన్యమూర్తి, ఏ మూర్తి నిఖిలాండ నిత్య సత్య స్ఫూర్తి, ఏ మూర్తి నిర్వాణ నిజ ధర్మ సమవర్తి, ఏ మూర్తి జగదేక చక్రవర్తి.